నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దసరా పండుగ పేరుతో ఆర్టీసీ వారు బాదుడే బాదుడు ప్రారంభించినారు. జోగులాంబ గద్వాల జిల్లా విషయానికి వస్తే గతంలో ఐజ నుంచి కర్నూలుకు ఎనభై రూపాయలున్న టికెట్ ఈ రోజు నూట పది నూట ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా గద్వాల నుంచి కర్నూలుకి ఎనభై లేదు నూట ఇరవై వసూలు చేస్తున్నారు. దీంతో పాటు గద్వాల్ టు ఏదైనా ముప్పై కిలోమీటర్ల దూరం ఐజ గాని ఆ సరౌండింగ్ ఉంటే గతంలో నలభైని అరవై చేశారు. అంటే ప్రతి దూర ప్రాంతంలో యాభై శాతం పెంచినారు. అదేవిధంగా ఉదాహరణకు శాంతినగర్ నుంచి కల్కుంట గ్రామానికి గతంలో పది రూపాయలుంటే ఈ రోజు నలభై రూపాయలు వసూలు చేసినారు. అంటే మూడు వందల శాతం ఈ యొక్క ఆర్టీసీ బాదుడు ప్రారంభించినారు. ముఖ్యంగా ఈ యొక్క ఆర్టీసీ వారిని, తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. ఇదే వేరే యొక్క మతస్థుల యొక్క పండుగలకు ఈ విధంగా పెంచితే వాళ్ళు ఊరుకుంటారా? అంటే హిందూ మతం అంటే మీకు అంత చులకన్నా? హిందూ పండుగలపై ఇలాంటి బాధుడు కరెక్ట్ కాదు. ఇంకా పండగ దాదాపు ఏడు రోజులు ఉంది, అంటే వారం ముందరనే ఇలాంటి బాధుడు ప్రారంభించడం చాలా దారుణం. వెంటనే వీటి వెనక్కి తీసుకోవాలి. ఈ యొక్క ఆర్టీసీ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలకు ఉచితంగా ఇస్తామని మిగతా వాళ్ళతో వసూలు చేయడం ఎంతవరకు సబబు? వెంటనే గతంలో ఏ రేట్లుంటే అదే రేట్లు ఉండాలి. అదేవిధంగా గద్వాల డిపో విషయానికి వస్తే డొక్కు బస్సులు కూడా, మూలకు ఉన్న బస్సులు కూడా స్టిక్కర్ వేసి ప్రత్యేక బస్సు అంటూ ఈ రోజు బాదుడు ప్రారంభించినారు. గతంలో ఉన్న టికెట్లు యాభై శాతం నుంచి మూడు వందల శాతం పెంచడం వెంటనే వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ప్రయాణికులతో కలిసి డిపో ఎదురుగా పెద్ద ఎత్తున ధర్నా చేసి తగ్గేంత వరకు పోరాటం చేస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.